మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్.
ప్రస్తుతం నాతో కిడ్స్ గురుకుల స్కూల్ నిర్వాహకులు ఉన్నారు. ఈ పహల్గామ్ అటాక్ పైన, అటాక్ జరిగిన తర్వాత ప్రతీకార చర్యగా మన భారత్ ఆర్మీ తీసుకున్న దెబ్బ, దానిపైన ఏమంటారో వారితో మాట్లాడతాం. సార్ నమస్కారం సార్. ఈరోజు ఉదయం అన్- ప్రపంచం అంతా ఆదమర్చి నిద్రపోతున్న సమయంలో భారత ఆర్మీ ఒక్కసారిగా దాడి చేయడం జరిగింది. సో ఇది పాకిస్తాన్తో పాటు ప్రపంచ దేశాలన్నీ కూడా ఎక్స్పెక్ట్ చేయలేని విషయం. దీన్ని ఎలా చూస్తారు?
ఇది చాలా శుభ పరిణామము. మన మొత్తం భారతదేశ జనాభా అంతా ఎదురు చూస్తున్నటువంటి సందర్భం ఇది. ఎందుకంటే మనలో ఉన్నటువంటి మంచితనాన్ని ఎదుటి వాళ్ళు తక్కువగా అంచనా వేయడం అనేటువంటి ప్రత్యేకించి పాకిస్తాను కుయుక్తులు చేస్తూ దాదాపుగా ఈ ఎనభై సంవత్సరాల నుంచి కూడా ఇదే రకమైనటువంటి ఒత్తిడిని క్రియేట్ చేస్తూ వస్తూ ఉంది, మన మీద అటాక్స్ చేస్తూ ఉంది. నిర్దాక్షిణ్యంగా ఈ మధ్యనే దాదాపు ఇరవై ఐదు మందిని పొట్టన పెట్టుకున్నటువంటిది ఇది. ఈ విషయం లోపల ప్రతి వ్యక్తి లోపల రక్తం అనేది ఉడికిపోతుంది. వాళ్ళకు తగిన బుద్ధి శాస్తి చేయాలనేటువంటిది సంకల్పం అనేది అందరు దృఢ సంకల్పం చేసుకున్నటువంటిది. దీని దీని కారణంగా మన గవర్నమెంట్ మీద ప్రతి ఒక్కరు ఆశలు పెట్టుకొని ఉన్నారు. డెఫినెట్ గా వాళ్ళకు సరి అయిన గుణపాఠం నేర్పుతారనేటువంటిది ఆశిస్తూ ఉన్నారు. ఆ రోజు ఈ రోజు వచ్చింది అని అనుకుంటున్నా. ఇది ప్రారంభమే, ఇది ప్రారంభమే. ఒక్క పాకిస్తానే కాదు, మన భారతదేశాన్ని చూసేటువంటి కన్నెత్తి చూసి వేలెత్తి చూపేటువంటి ఏ దేశానికైనా ఏ పౌరునికైనా అంతర్గతంగా కానీ బహిర్గతంగా కానీ దేశ రక్షణకు విచ్ఛిన్నం కలిగించే విధంగా ఎవరు సంకల్పించినా వాళ్ళకి ఇదే గుణపాఠం కావాలా, వాళ్ళకి తగిన శాస్తి చేయాలనేటువంటిది మేము సంకల్పించినటువంటిది. ఇది ఇది ముమ్మాటికి జరగాల్సిందే, కంపల్సరీ. భారత్ ఉన్నత స్థాయికి ఎదగాల్సిందే. మనము ఎదుగుతున్న దేశం కాబట్టి మనల్ని నష్టపరచాలనే ఉద్దేశంతో ఎన్నో కుయుక్తులతో చేస్తున్నటువంటి సందర్భం. దీనికి ఇప్పుడు చెప్పేటువంటి జవాబు జీవితాంతము వాళ్ళకి అందరికీ గుర్తుండే విధంగా ఉండాలి. ప్రతి దేశానికి కూడా భారతదేశం అంటే ఏంటి, ఒక సామరస్యం, ఒక మంచితనంకే కాదు, అవసరమైతే బుద్ధి చెప్పేటువంటి శక్తి ఉన్న దేశము అది. ఎప్పుడు సామరస్యమే కాదు, తగిన శాస్తి కూడా చేయగలుగుతుంది అనేటువంటి నిరూపించే స్థాయి లోపల మనం ఎదగాలనేటువంటిది, చూపించాలనేటువంటి సంకల్పము మా అందరికి ఉన్నది. అది గవర్నమెంట్ కూడా తీసుకున్నటువంటి ఈ శుభ పరిణామానికి అందరం హర్షిస్తున్నాము. ఇటువంటిది మరింత వాళ్లకు చేసి పాకిస్తాన్కు మున్ముందు ఈ ఈ ఈ రకమైనటువంటి పరిస్థితి లేకుండా చేయాలనేటువంటిది మా ఆకాంక్ష.
అంటే ఇందులో ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టడం ఏదైతుందో సార్, సింధూరం అంటే తిలకం, బొట్టు. ఎవరైతే ఇరవై ఇరవై ఐదు మంది ఆడబిడ్డల ఆ వాళ్ళైతే ఆ బొట్టు తుడపడం జరిగింది, అంతమంది చంపడంతో చాలా మంది ఆడబిడ్డలు తమ బొట్టును తీసేయడం జరిగింది. ఆపి దానికి బదులుగా మన భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. దీనికి దీన్ని ఎలా చూస్తారు?
ఇది ఇది సరి అయిన నిర్ణయం అని అనిపిస్తుంది. ఎందుకంటే మన భారతదేశంలో మన హిందూ కల్చర్ లోపల సింధూరం కంటే ఒక ప్రత్యేకత ఉంది. భర్తకు గుర్తింపుగా ఉన్నటువంటి సింధూరము అటువంటిది చాలా చాలా మంది ఆడబిడ్డలు పక్కన ఉంచేసి వాళ్ళ భర్తలను హిందువులు అనేటువంటిది గమనించి వాళ్ళ మీద వాళ్ళని పొట్టన పెట్టుకున్నటువంటి సందర్భం ఈ టెర్రరిస్టులు. వాళ్ళకు తగిన శాస్తి ఇప్పుడు జరిగింది. ఆ సింధూరానికి విలువ ఏంటి అనేటువంటిది ఇంకా తెలియాల్సింది. ఇది ఇది ఆరంభమే, అంతం కాదు, ఇది ఆరంభమే. నేను దీనికి ఇంకా మనం చూపించాల్సిన గుణ గుణపాఠం ఎంతో ఉంది అనేది నేను అనుకుంటున్నా.
ఓకే, అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా భారత్కు మద్దతు ఇచ్చినప్పుడు కూడా పాకిస్తాన్ ఇప్పటికి కూడా ఆ సరిహద్దుల్లో కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న సందర్భం నెలకొన్నది. దీన్ని ఎలా చూస్తారు? ఇంకా పాకిస్తాన్కి ఇంత చేసినా కూడా ఎందుకు ఇంకా బుద్ధి రావట్లేదు అంటే ఏం ఏం చెప్తారు?
నిజానికి ఇది పాకిస్తాన్ యొక్క ప్రభుత్వం యొక్క చర్య. ఇది ఈ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి వాళ్ళ అసమర్థతను కప్పిపుచ్చుకునేడానికి, వాళ్ళ లోపల ఉన్నటువంటి ప్రాబ్లమ్స్, ఆర్థిక లోపాలు, ఆర్థిక మాంద్యతలను వాటి నుంచి ప్రజలను డైవర్ట్ చేయడానికి, మన మీద హిందువుల మీద ఏదో కోపాన్ని ప్రదర్శించే దానికోసం అని చెప్పేసి వాటిని చూపించాలనే ఉద్దేశంతో, పబ్లిక్ ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం. కాబట్టి ఈ ప్రయత్నం లోపల భాగంగానే మన వీళ్ళ మీద మన వాళ్ళ మీద అటాక్ చేసేసి ఏదో ఎంతసేపు పబ్లిక్ అక్కడ పబ్లిక్ కి భారతదేశంకు పాకిస్తాన్కు బూచి అనేటువంటి చూపిస్తూ ముందుకు పోవాలనే సంకల్పంతో చేసిన చర్య కాబట్టి వాళ్ళకి మనం మళ్ళీ ఇంకొకసారి కూడా కలలో కూడా పాకిస్తాన్ వాళ్ళు మన భారతదేశాన్ని చూడాలి, ఆలోచించాలి, భారతదేశం నష్టము అనేటువంటిది ఊహించాలి అని అంటే కూడా ఒంట్లో భయము జల అనేటువంటిది రావాలి అనేటువంటి సంకల్పంతో ఇది చేసినటువంటి చర్య. ఇది ఖచ్చితంగా ఇది అంతం కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఇది ఆరంభమే. దీనికి మా మన నూట నలభై కోట్ల మంది భారతీయులందరూ కూడా కంపల్సరీ సమర్థత, సన్నద్ధత, సపోర్టుగా అనేటువంటి చేస్తున్నాను. అందరిలో ఎంత ఉద్రేకం ఉందంటే అవసరమైతే పాకిస్తాన్ వాళ్ళు ఉంటే మనం కూడా యుద్ధం చేద్దాం అన్నంత శక్తి, కోపం అనేటువంటిది ఈ రోజు ఉంది. డెఫినెట్ గా వాళ్ళకు జవాబు ఇవ్వాల్సిందే, చేయాల్సిందే.
అంటే చాలా మంది ఈ సందర్భంలో కూడా కొంతమంది దీన్ని రాజకీయంగా చేస్తున్నారు, కొంతమంది ఆ కేంద్ర ప్రభుత్వానికి అగెనిస్ట్ గా మారుతున్నారు. అంటే ఇలాంటి సమయంలో పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా సైనికులకు సైనికులకు మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది కదా, మరి ఎందుకు కొంతమంది దీన్ని రాజకీయం చేస్తున్నారు?
మీరన్న మాట వాస్తవం. బహిర్గత శత్రువుల కంటే అంతర్గత శత్రువులు బాగా డేంజర్. ఈ విషయం లోపల మన దేశం లోపల ప్రజాస్వామ్యాన్ని మిస్యూజ్ చేసేటువంటి మెంటాలిటీస్ బాగా అయిపోయినాయి. ఈ ఈ రోజున మనకు ఇబ్బంది ఉన్నది అన్నా కూడా ఎక్కడ క్రెడిట్ అనేటువంటిది ఆ ప్రభుత్వానికి వస్తదేమో అనేటువంటిది ఒక్కటే ఆలోచిస్తున్నారు. కానీ మరి ఆ నాశనం అనేటువంటిది ఆ ఆ ఫ్యామిలీ కోల్పోయినటువంటి వాళ్ళల్లో నా ఫ్యామిలీ ఉండుంటే ఏముంటుంది అనేటువంటిది ఏ ఒక్క కొంచెమైన ఆలోచన ఉండుంటే ఏ ఒక్కరు కూడా ఈ రకంగా దీన్ని సమర్థించరు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ చర్యను ఖండిస్తారు, క్షమించరు. డెఫినెట్ గా ఈ యుద్ధం చేయాలని కోరుకుంటారు, వాళ్ళకి తగిన శాస్తి చేయాలనుకుంటారు. ఇప్పటికే గవర్నమెంట్ తీసుకునే చర్యలలో మేము చాలా సంతోషిస్తున్నాం. యుద్ధం అనేది ఇప్పుడు ప్రకటించలేదు. నిజానికి ఎప్పుడైతే సింధు జలాలను ఆపేసిండ్రో వాళ్ళకు నీటి కొరతను క్రియేట్ చేసిండ్రు. ఎప్పుడైతే చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు అందరికీ ఇంతవరకు భారతదేశం సహకరించింది కాబట్టి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అనేది రైజ్ కాలేదు. ఈరోజు బలూచిస్తాన్ కానీ, ఆఫ్ఘనిస్తాన్ కానీ, లేకపోతే అంతర్గతంగా ఉన్నటువంటి ఇదే కానీ పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఈరోజు మూడు నాలుగు వందలకు ఒక బ్రెడ్ ముక్క కొనుక్కునే స్థాయికి వచ్చింది. అయినా వాళ్ళకు ఇంకా వాళ్ళ బుద్ధి మానట్లేదు. ఆ బుద్ధి అనేటువంటిది ఏంటంటే ఇంకేదో సాధిస్తాము, భారతదేశం మీద ఏదో చేస్తామంటున్నారు. వాళ్ళు ఏమంటే ఏదో సూర్యుని మీద ఉమ్మేస్తానంటే ముఖం మీద పడ్డట్టు ఈ రోజు ఖచ్చితంగా పాకిస్తాన్ వాళ్ళకి తగిన శాస్తి జరుగుతుంది. ఖచ్చితంగా ఇది జరగాల్సిందే. ఈ రోజున నీటిని ఆపేస్తున్నాము, ఫ్లడ్స్ ఇస్తున్నాము. ఇండైరెక్ట్ గా సామాజికంగా ఆర్థికంగా భారతదేశం ఎప్పుడూ యుద్ధం ప్రకటించింది. మొత్తం సాంఘికంగా కూడా చూస్తే మొత్తం ప్రపంచం లోపల పాకిస్తాన్ని ఏకాకిగా చేసింది. నా భారతదేశ చరిత్రలో ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి లేదు. మొత్తం ప్రపంచం అంతా అప్పుడో ఇప్పుడో పాకిస్తాన్కు వెన్నుదన్నుగా ఉన్నది కావచ్చు, కానీ ఈ రోజు ప్రపంచంలోని ఏ దేశం కూడా భారతదేశానికి వ్యతిరేకంగా, మోడీకి వ్యతిరేకంగా పోయే పరిస్థితి లేదు, పోయే సాహసం ఎవరు చేయరు. ఖచ్చితంగా ఈ నూట నలభై కోట్ల మంది భారతీయులు దీన్ని సపోర్ట్ చేయాల్సిందే, పార్టీలకు అతీతంగా, కులానికి మతానికి అతీతంగా. ఇక్కడ ఎందుకంటే ఇక్కడ భారతదేశంలో ఉన్నామంటే భారతీయ పౌరులం. ఇక్కడ హిందువా ముస్లిమా క్రిస్టియనా అనేది కాదు. ఇది మన మీద పడుతున్నటువంటిది యుద్ధం, మన పక్కవాడి మీద పడ్డదా ఇంకేదో కాదు, మన మీద జరుగుతున్న యుద్ధం. ఇది ఏదో ప్రభుత్వందే కాదు, మన పాత్ర కూడా ఉంది. మన పాత్ర ఏంది? కనీసం సమర్థించాలి, సహకరించాలి, సిచ్యువేషన్ వస్తే నిలబడాలి, కొట్లాడాలి, మన లోపల దేశభక్తిని మనం పులం పెంచుకోవాలి, అందరినీ జాగురపరచాలి. ఇవన్నీ చేయాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది.
ఓకే, అంటే సార్ ఏదైతే ఈ పహల్గామ్ దాడి ఉందో ఆ దాడి చేసిన నేపథ్యంలో ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో మతం ఏంటని చెప్పేసి అడిగి మరీ కాల్చడం జరిగింది. అంటే ఎవరైనా సరే ఆ ఉగ్రవాదులు అనే వారికి కులంతో పని ఉండదు, మతంతో పని ఉండదు. వాళ్ళు డైరెక్ట్ కాల్చుకుంటూ వెళ్ళిపోవడం. వాళ్ళకి ఏదైతే ఒక పిచ్చి సిద్ధాంతం జిహాద్ ఉందో అందులో ఏంటంటే ఎవరైనా సరే కాల్చుకుంటూ వెళ్ళిపోతారు. కానీ వీళ్ళు మతం పేరు అడిగి కాల్చడం ఏదైతే ఉందో ఉగ్రవాదులది, అంటే ఇది పాకిస్తాన్ ప్రేరేపించినట్టుగా అనిపిస్తుందా లేదా ఓన్లీ ఉగ్రవాదులు చేసిన అన్నట్టుగా మీరు భావిస్తున్నారా?
ఇది మీరు మీరు అన్నటువంటిది చాలా బాగా ఆలోచించాల్సిన విషయము. ఏంటంటే ఇప్పుడు పాకిస్తాన్ మీరు అన్నట్టు అక్కడ మనం చూసినటువంటి క్లిప్స్ పరంగా అందరూ హిందువులు అనేటువంటిది గమనించి వాళ్ళని చంపడం అనేది చాలా దారుణమైన విషయం. ఇది ఫస్ట్ నేను అనుకుంటాను, ఫస్ట్ వాళ్ళక్కడ దాడి చేయడం ఒకటే కాదు, మొత్తం భారతదేశం ఈ సిచ్యువేషన్ బేస్గా హిందూ ముస్లిమ్స్లలో గొడవలు వచ్చి డివైడ్ అయిపోయి భారతదేశం అతలాకుతలం కావాలనేటువంటి ఒక కుటిల నీతితోని పాకిస్తాన్ వ్యవహరించినటువంటిది. ఇదే కాదు, దీనికి మన దగ్గర ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి శత్రువులు కూడా, ఒక బహిర్గతంగా ఉన్న పాకిస్తానే కాదు, అంతర్గతంగా ఉన్న శత్రువులు కూడా సహకరిస్తున్నారు. కాబట్టి దీన్ని బూచిగా చూపించి లేపాలి, పబ్లిక్ లోపల డివిజన్ తేవాలి, హిందువులల్లో ముస్లిమ్స్లలో కూడా డివిజన్ తేవాలి, గొడవలను ప్రేరేపించాలని ప్రయత్నం చేసిర్రు. కానీ వాళ్ళకంటే సమర్థులు ప్రజలు, ప్రభుత్వం కూడా సరి అయిన దారి ఇస్తుంది కాబట్టి తొందర లోపలనే అందరిలో రియలైజేషన్ వచ్చింది. ఇది డివిజన్ చేయడానికి చేస్తున్నటువంటి సంకల్పము, దీన్ని మనం కంపల్సరీగా ఎండగట్టాలి, దాన్ని క్షమించొద్దు అనేటువంటిది వచ్చింది. కాబట్టి ఈ రోజున ఎవరైతే ఏ నోటి నుంచి అయితే ఇది హిందూ ముస్లిమ్స్ గొడవగా చిత్రీకరించాలని ప్రయత్నం చేసిన వాళ్ళే ఇప్పుడు అదంతా కాదు, మేమందరం హిందువులమే, మేమందరము భారతీయులమే, పాకిస్తాన్ మా మీద ద్రో ద్రోహం చేసింది, మేము వాళ్ళ మీద మేము యుద్ధం చేస్తామనేటువంటిది అందరం మేము మేము వింటున్నాము, ప్రభుత్వానికి వెంబడి ఉన్నాము అని చెప్పేసి చెప్పే స్థాయికి అనేటువంటిది రాగలిగింది. అంటే ఒక దుస్సాహసమైన చర్య, కుటిలమైన చర్యను మన ప్రజలు, ప్రభుత్వము సమర్థంగా తిప్పికొట్టిండ్రు. ఇంకా వాళ్ళకు మంచి గుణపాఠం వస్తుంది అనేటువంటి ప్రతి ఒక్కరి ఆకాంక్ష, అది నిజంగా తీరుతుందని నేను కోరుకుంటున్నాను.
అంటే బాహ్య శత్రువుల కంటే అంతర్గత ద్రోహులే చాలా డేంజర్ అని చెప్తున్నారు చాలా మంది కూడా. ఇలాంటి సమయంలో కులాలకు మతాలకు అతీతంగా ఆ అందరూ కలిసి సై భారత సైనికులకు మద్దతు చెప్పాల్సిన సమయం వచ్చింది. సో ఇలాంటి విషయాల్లో రాజకీయం చేయొద్దు, ఇదంతా కూడా సెన్సిటివ్ ఇష్యూస్ అన్నట్టుగా చాలా మంది చెప్తున్న పరిస్థితి. మొత్తానికైతే ఈ రోజు జరిగినటువంటి ఈ భారత్ ఆర్మీ దాడిలో సుమారు వంద మంది ఉగ్ర మూకాలు కూడా హతం అయినట్టుగా మనకు తెలుస్తుంది. సో దీని అంతా కూడా దేశం ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్, sumantv karimnagar నుండి.